కాంగ్రెస్ పార్టీ కుంభకోణాలు, కాంగ్రెస్ అంటే స్కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే Congress. The idea of Congress is idea of scams. మేము ఎందుకు చెప్తున్నామంటే, ముందు యాక్చువల్గా నిన్న ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా నిన్న ట్వీట్ చేయడం జరిగింది, వాళ్ళ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కర్ణాటకలో వాల్మీకి స్కామ్ ఏదైతే గిరిజనుల సంక్షేమ నిధి కర్ణాటక రాష్ట్రంలో ఉందో అందులో దాదాపు 187 కోట్ల రూపాయలని కాంగ్రెస్ పార్టీ ఎట్లా దిగమింగింది, స్కామ్ ఎట్లా జరిగింది, దానికి తెలంగాణకి ఏం సంబంధం అనే దాని మీద నిన్న మొన్న మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు క్వశ్చన్స్ చాలా రైజ్ చేయడం జరిగింది. దాని మీద కొద్దిగా డీటెయిల్డ్గా పోదామని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. అయితే వాల్మీకి స్కామ్ లోపలికి డైవ్ చేసే ముందుగా అసలు కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత ఆగస్టు 15 తర్వాత మహాత్మా గాంధీ గారు ఒక మాట చెప్పారు ఆ రోజు, Congress party has outlived its use and he advised that the existing Congress party needs to be disbanded. మేము ఉట్టిగానే చెప్తలేము, ఇది draft constitution of Congress. AICC రిజల్యూషన్లో మహాత్మా గాంధీ గారు, జాతిపిత మహాత్మా గాంధీ గారు తన last will and testament volume 98లో చెప్పిన మాట, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అవసరం లేదు ఈ దేశానికి అని చెప్పి వారు చెప్పిన మాట జనవరి 29, 1948. ఆ మరుసటి రోజే నాథురామ్ గాడ్సే చంపడం జరిగింది మా జాతిపిత మహాత్మా గాంధీ గారిని. అక్కడికే ఒడిచిపోయింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ గారు, తర్వాత ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, తర్వాత సోనియా గాంధీ గారు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, ఫ్యూచర్లో ప్రియాంక గాంధీ గారు, తర్వాత వాళ్ళ పిల్లలు, ఈ పరంపర కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా Congress party, idea of Congress is idea of scams అని ఎందుకు అంటున్నామంటే, కాంగ్రెస్ని స్కాంగ్రెస్ అని ఎందుకుంటున్నామంటే, A to Z of scams. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 1947 నుంచి మన స్కూల్ పిల్లలకు A for apple, B for ball, C for cat, D for doll అన్నట్టు A to Z ఉన్న ఆల్ఫాబెట్స్లో ప్రతి ఆల్ఫాబెట్కి ఒక స్కామ్, మినిమం ఒకటి, మల్టిపుల్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సి చూసుకుంటే మీకు coal scam, Commonwealth games scam, ఇట్లా మల్టిపుల్ ఉంటాయి. కాకపోతే A to Z of scams ఉన్న చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మేము ఈరోజు ఇదంతా హిస్టరీ ఎందుకు చెప్తున్నాము అంటే, ఒక 2 నిమిషాలు ఈ తరం యువకులకు, ముఖ్యంగా విద్యార్థులకు కానీ యువకులకు కానీ, 30 సంవత్సరాల లోబడినటువంటి యువకులకు కానీ తెలవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం సోనియమ్మ రాజ్యం అని మాట్లాడుతుంది. అసలు ఏం జరిగింది? ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో కూడా చీకటి రోజులు, ఎమర్జెన్సీ, నియంతృత్వ ధోరణి, గొంతులు నొక్కడము అదంతా జరిగింది. తర్వాత సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు 2004 నుంచి 2014 వరకు ఎన్ని స్కాములు జరిగినాయి ఇంతకుముందు మీకు చూపించిన మీకు A to Z. ఇందులో మోస్ట్ ఆఫ్ the scams ఆ టైంలో జరిగినాయి. ఇది ప్రముఖ నేషనల్ మీడియా పత్రికల్లో వచ్చినటువంటి స్కాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ చేసిన స్కాములన్నీ వాళ్ళు జతపరిచి కూలంకుషంగా వాళ్ళు ఇచ్చిన నంబర్ ఇది. దాదాపు 5 లక్షల కోట్ల ప్రజాధనం దిగమింగింది కాంగ్రెస్ పార్టీ వివిధ కుంభకోణాల ద్వారా అని చెప్పి పెద్ద ఎత్తున ఇది ప్రచారం జరిగింది గత 8 సంవత్సరాల ముందు. అప్పటికిప్పటికి పోల్చుకుంటే ఇది దాదాపు 7-8 లక్షల కోట్లు కుంభకోణాలు చేసి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఈ వాల్మీకి స్కామ్ ఏంటిది, నిన్న మొన్న దీని మీద బాగా ప్రచారం జరుగుతుంది అని వెళ్ళే ముందు ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారుతుంది అనే దానికి మహారాష్ట్రలోని ఆదర్శ్ కుంభకోణం, A for Adarsh అంటాం, ఫస్ట్ వచ్చే కుంభకోణం. ఈ ఆదర్శ్ కుంభకోణంలో జరిగింది ఏంటి అంటే కార్గిల్ వార్లో యుద్ధంలో 1999లో ఎవరైతే వీర సైనికులు మన భారతదేశానికి వీరోచితంగా పోరాడి అమరులైనరో వాళ్ళ కుటుంబాల కోసం, వారి భార్యా బిడ్డల కోసం కేటాయించిన ఇల్లు ఆదర్శ్ సొసైటీలో స్కామ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంత దిగజారి స్కామ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి నేను ఈ ఉదాహరణ చూపిస్తున్నా. చాలామంది తెలియదు ఆదర్శ్ స్కామ్ అంటే ఏంటిది, ఏం జరిగింది అని. మన దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన సైనికుల కుటుంబాల కల్లాడు చేసినటువంటి ఇండ్లని ముంబైలో కుంభకోణం చేసింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అశోక్ చవాన్ గారు. అంటే ప్రతిసారి ఇంత దిగజారుతుందా కాంగ్రెస్ పార్టీ, దేన్ని వదలకుండా పంచభూతాలని ఆఖరికి నింగి, నీరు, నిప్పు, గాలి, భూమి దేన్ని వదలకుండా ఏ దొరికితే దాన్ని దోచుకోవడం. నింగిలో మీరు చూసుకుంటే అగస్టా వెస్ట్లాండ్ హెలికాప్టర్ కుంభకోణం, నీరు చూసుకుంటే జలయజ్ఞం పేరిట ధనయజ్ఞం, నిప్పు చూస్తే బోఫోర్స్ కుంభకోణం, గాలి చూస్తే 2G కుంభకోణం, భూమి చూస్తే బొగ్గు కుంభకోణం, దేని వదలకుండా పంచభూతాలను మింగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ దేశంలో. అయితే ఈరోజు ముఖ్యంగా మేము ప్రజలకు తెలవాల్సిన విషయాలు 2-3, ముఖ్యంగా అందులో ప్రశ్నలు ప్రజల పక్షాన భారత రాష్ట్ర సమితి అడగదలుచుకుంది ఏంటంటే ఈ వాల్మీకి స్కామ్. ఇది దయచేసి మీరు కవర్ చేయాలి, ఎందుకంటే ఈ స్కామ్ జరిగి కూడా ఆల్మోస్ట్ దాదాపు 3 నెలలు గడుస్తుంది. ఈ స్కామ్ బయటపడి 3 నెలలు అయింది. నేషనల్ మీడియాలో వచ్చింది, కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో లోకల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో కానీ పెద్ద ఎత్తున దీని గురించి ఆర్టికల్స్ రాలేదు, ప్రచారం జరగలేదు, ప్రజలకు తెలియదు, తెలంగాణ ప్రజలకు. ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ఏం చెప్పదలుచుకున్నామంటే అసలు ఈ స్కామ్ ఏంటిది, వాల్మీకి స్కామ్ కర్ణాటకలో జరిగింది 3 నెలల క్రితం. ఇది బయట ఎట్లా పడ్డది అంటే ఒక అధికారి మా కర్ణాటక వాల్మీకి డెవలప్మెంట్ కార్పొరేషన్, ప్రభుత్వ రంగ సంస్థ కార్పొరేషను, గిరిజనుల సంక్షేమ నిధి, షెడ్యూల్డ్ ట్రైబ్స్ కార్పొరేషన్, అది వాల్మీకి షెడ్యూల్డ్ ట్రైబ్స్ కార్పొరేషన్, గిరిజనుల సంక్షేమ నిధి ఉన్న కార్పొరేషన్లో 187 కోట్లు ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ ఖజానాలో, ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్లో నుంచి ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్లకు, ఇతర రాష్ట్రాలకు, అందులో తెలంగాణ కూడా ఉంది, బదిలీ చేయడం జరిగింది. ఎట్లా జరిగింది ఏంది అనేది మీకు డీటెయిల్గా చెప్తాను నేను. ఏ అకౌంట్లలోకి పోయింది, దాని తర్వాత ఆ డబ్బుని వాళ్ళు విత్డ్రా చేసుకొని ఎన్నికలప్పుడు ఎట్లా వాడుకున్నారు లోక్సభ ఎన్నికల్లో అనేది మీకు చెప్తా. సో ఈ అధికారి, 50 సంవత్సరాల అధికారి, superintendent of account section in ST development corporation of Karnataka, ఆయన ఒక సూసైడ్ నోట్ రాసినారు. 6 పేజీల డీటెయిల్డ్ సూసైడ్ నోట్ రాసి నా మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు కర్ణాటక ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ST welfare minister, scheduled tribes welfare minister Nagendra గారు, ఇప్పుడు వారు అరెస్ట్ అయినారు, జైల్లో ఉన్నారు, ఈడీ విచారణ చేస్తుంది. ఆయన నేతృత్వంలో ఈ కార్పొరేషన్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే బెదిరించి ఒత్తిడి చేసి ఈ డబ్బుల్ని దారి మళ్లించే ఒత్తిడి నా మీద తీసుకొస్తారని చెప్పి ఆ ఒత్తిడి తట్టుకోలేక 6 పేజీల సూసైడ్ నోట్ రాసి వాళ్ళ పేర్లు రాసి ఈ అధికారి సూసైడ్ చేసుకోవడం జరిగింది. మే 26వ తేదీ నాడు, exactly 3 months before, May 26 ఆయన సూసైడ్ చేసుకున్నాక ఈ విషయం బయటపడ్డది. ఏందయ్యా ఈ సూసైడ్ నోట్లో ఉన్నది, ఏం బెదిరించారు వీళ్ళని, ఏం ఒత్తిడి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ నాయకుడు నాగేంద్ర గారు మంత్రి గారు అంటే, దాదాపు 187 కోట్ల నిధి ఉన్నటువంటి ఆ వాల్మీకి కార్పొరేషన్ డబ్బులు, అందులో 94 కోట్లు తెలంగాణ ఆంధ్రాకు తరలించారు. నిస్సిగ్గుగా, బరిదెగించి, నిర్లజ్జగా ప్రభుత్వ ఖజానాల, ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బుని వేరే రాష్ట్రాలకు, ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్లకు, ప్రైవేట్ సంస్థలకు, వీళ్ళ బినామీలకి నిస్సిగ్గుగా తరలించారు. ఇంతకన్నా దిగజారు ఉండదు స్కామ్లో, కాంగ్రెస్ పార్టీ స్కామ్. అయితే సరే, ఈ 94 కోట్లు బదిలీ అయింది. ఇందులో తెలంగాణకి ఏం సంబంధం? కర్ణాటక రాష్ట్రం కదా, కర్ణాటకలో జరిగిన స్కామ్ ఇది అంటే తెలంగాణకి ఏం సంబంధం అనే దానికి ముందు సిద్ధరామయ్య గారు ఇది స్కామ్ జరగలేదనడానికి లేదు, వారు స్వయాన కర్ణాటక అసెంబ్లీలో నిలబడి అవును స్కామ్ జరిగింది, ప్రతిపక్షాలు 187 కోట్లు అంటున్నది కానీ 187 కోట్లు కాదు 90 కోట్లే అని అన్నారు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నిలబడి ఆయనే స్వయాన ఒప్పుకున్నారు, ఈ గిరిజనుల నిధి సంక్షేమ నిధి ఏదైతుందో అందులో నుంచి 90 కోట్లు స్కామ్ జరిగింది వాస్తవమే. సో స్కామ్ జరగాలనేది రూల్డ్ అవుట్, స్వయాన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఒప్పుకున్నారు. నా దగ్గర వీడియో కూడా ఉంది, ప్లే చేయమంటే ప్లే చేస్తాను వారు అసెంబ్లీలో మాట్లాడింది. ఆ 90 కోట్లలో తెలంగాణ లింక్ ఏంది? ఇది తెలంగాణ లింక్.
నేషనల్ న్యూస్లో వచ్చింది, కవర్ అయింది. 8-9 బ్యాంక్ అకౌంట్లలోకి దాదాపు 45 కోట్లు ఈ Valmiki development corporation, ST corporation సంబంధించిన నిధులు ప్రభుత్వ ఖజానా నుంచి ప్రైవేటు బ్యాంక్ అకౌంట్లలోకి, తెలంగాణలో ఒక 45 కోట్లు, ఆంధ్రాకు ఒక 40 కోట్లు, టోటల్గా 18 బ్యాంక్ అకౌంట్లలోకి, ప్రైవేటు వ్యక్తుల బ్యాంక్ అకౌంట్లోకి బదిలీ చేసిర్రు. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎస్టీ వెల్ఫేర్ మంత్రి గారి ఆదేశాలతోని, నాగేంద్ర గారి ఆదేశాలతోని బదిలీ చేయడం జరిగింది. ఇది బ్యాంక్ స్టేట్మెంట్. మేము ఉట్టిగానే ఆరోపణలు చేస్తలేం. This is the bank statement of Union Bank of India. ఇదేదో మేము క్రియేట్ చేసిన డాక్యుమెంటు, మేము తీసుకొచ్చిందో కాదు. ఇది CBI website, cbi.gov.in, Central Bureau of Investigation వాళ్ళ వెబ్సైట్లో పబ్లిక్లో రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్ కాపీలో Union Bank of India, MG Road, Bengaluru, Karnataka వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం సిబిఐ రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్లో వాళ్ళు జతపరిచినటువంటి ప్రూఫ్ ఇది. అకౌంట్ నంబర్స్తో పాటు ఏ రోజు ట్రాన్సాక్షన్ జరిగింది, ఎంత మొత్తంలో జరిగింది, ఆర్టీజీఎస్ నంబర్ ఏంది, ట్రాన్సాక్షన్ ఐడి ఏంది, ఎవ్రీథింగ్ is out here. అయితే మీరు చూస్తే ఈ లిస్ట్లో పైన ఉన్నది ఆంధ్రాకు సంబంధించిన అకౌంట్లు, ఈ కింద ఉన్నాయి తెలంగాణకు సంబంధించిన అకౌంట్లు. మీరు ఇది ఫోకస్ చేస్తే ఈ తెలంగాణకు సంబంధించిన 9 బ్యాంక్ అకౌంట్లు, ప్రైవేట్ బ్యాంక్ అకౌంట్స్లోకి ఏదైతే 45 కోట్లు గిరిజనుల సంక్షేమం అనేది కర్ణాటక నుంచి ఇందులో బదిలీ అయిందో, ఇందులో చాలా ఉన్నాయి రావాల్సింది బయటికి డీటెయిల్స్. ఎందుకంటే ఈడీఐ టేకప్ చేసింది కేసుని, మనీ లాండరింగ్ జరిగింది. అక్కడ కర్ణాటక ప్రభుత్వం కూడా ఎస్ఐటి ఒక సిట్టుని, ఒక సిఐడి విచారణని ఆదేశించింది, అది జరుగుతుంది. అయితే ఈ 9 కంపెనీలు ఎవరివి, ఈ బ్యాంక్ అకౌంట్లు ఎవరివి, ఈ 45 కోట్లు ఎవరికి చేరినాయి, ఈ వివరాలు బయటికి రావాలి, ప్రజలకు తెలవాలి, తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఇందులో ముఖ్యంగా మీరు గమనిస్తే ఈ కింద ఉన్నది V6 business solutions అనే కంపెనీకి 4.5 కోట్లు బదిలీ అయింది. ఈ V6 business solutions ఏందో, దీని కార్యకలాపాలు ఏందో, దీని ఓనర్ ఎవరో పబ్లిక్కి తెలవాలి, ప్రజలకు తెలవాలి. ప్రజల పక్షాన BRS పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే తెలంగాణలో ప్రముఖంగా మనం చూస్తే V6 news channel, Velugu news paper, ఇవన్నీ కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ గారికి చెందినవి సంస్థలు. ఈ V6 business solutions ఎవరిది, ఇది కూడా వాళ్ళదేనా? వాళ్ళు క్లారిఫికేషన్ ఇవ్వాలి, ఒక రిజాయిండర్ ఇవ్వాలి, తెలంగాణ ప్రజలకు తెలవాలి. మాకున్న అనుమానాలు మాకున్నాయి. అయితే ఇక్కడ జరిగింది కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో ఈ డబ్బులు బదలాయించింది కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు కూడా ఎటువంటి సంబంధం ఉంది ఈ స్కామ్కి సంబంధించి వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ కాంగ్రెస్ నాయకులు చెప్పాలి, బీజేపీ నాయకులు కూడా చెప్పాలి. ఎందుకంటే ఈడీ సిబిఐ కేసు రిజిస్టర్ చేసింది, ఈడీ విచారిస్తుంది, బీజేపీ నాయకులు కూడా చెప్పాలి. ఎందుకు మాట్లాడతలేరు? కాంగ్రెస్ పార్టీ అక్కడ స్కామ్ చేసింది, కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వ డబ్బులు ఇక్కడ ప్రైవేట్ వ్యక్తుల బ్యాంకులోకి వచ్చినాయి. బీజేపీ కూడా సమాధానం చెప్పాలి. ఇది bank account details of V6 business solutions, 4.5 కోట్లు ట్రాన్స్ఫర్ అయింది, అఫీషియల్ స్టేట్మెంట్.
తర్వాత తెలంగాణలో హైదరాబాద్కు సంబంధించినటువంటి వ్యక్తిని ఈ వాల్మీకి స్కామ్లో అరెస్ట్ చేయడం జరిగింది. సత్యనారాయణ వర్మ, చంద్రమోహన్ వీళ్ళని అరెస్ట్ చేసిరు ఈ స్కామ్కి సంబంధించి తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి. వీళ్ళెవరో, వీళ్ళకి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉన్న సంబంధం ఏందో బయటికి రావాలి. ఈయన సత్యనారాయణ వర్మ ఏదైతే ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చిన డబ్బులు బ్యాంక్ అకౌంట్లోకి వచ్చినాయో విచ్చలవిడిగా అవి విత్డ్రా చేసి 3.5 కోట్లు దాదాపు ఖరీదు చేసే స్పోర్ట్స్ కార్లు కొనుక్కున్నారు కర్ణాటకలో గిరిజన సంక్షేమ నిధి నుంచి. ఇంత అదే చెప్తున్నాం, ఇంత దిగజారుడు జుగుప్సాకరమైనటువంటి స్కాములు కాంగ్రెస్కి తప్ప ఎవరు అసలు ఆలోచించలేరు ఈ లెవెల్లో. సో ఈయనెవరు, ఈయనకి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధం ఏంది? ఈ 45 కోట్లు ఏవైతే 9 బ్యాంక్ అకౌంట్లలో తెలంగాణలోకి వచ్చినాయో అందులో చాలా మటుకు క్యాష్ విత్డ్రావల్ జరిగింది. ఈడీ వచ్చి దాదాపు 8 కోట్లు రైడ్ చేసి రికవర్ చేసినారు. బంగారం షాపులలో కూడా ఈ అమౌంట్ చేరిందని చెప్పి వాళ్ళు ఎస్ఐటి కానీ ఈడీ కానీ బయట ప్రచారం చేసిర్రు. వాళ్ళు అంటే అఫీషియల్గా చెప్తారు. ఈ వ్యక్తి 35 కిలోల బంగారం కొనుక్కున్నాడు ఈ డబ్బులతోని తెలంగాణలో. హవాలా అకౌంట్లకు డబ్బులు రావాలి, గోల్డ్ షాప్లకు రావాలి. ఆ గోల్డ్ షాప్లకు వెళ్ళి అమౌంట్ విత్డ్రా చేయకుండా వాళ్ళ అకౌంట్లకి వెళ్ళి గోల్డ్ తీసుకోవాలి. ఆ గోల్డ్ని మళ్ళీ బ్లాక్ మార్కెట్లో అమ్మి ఆ వచ్చిన డబ్బులు ఎలక్షన్లలో ఖర్చు పెట్టాలి కాంగ్రెస్ పార్టీ. ఇది జరిగిన తతంగం. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎలక్షన్లలో ఖర్చు పెట్టిర్రు అని. మీరు డేట్స్ చూడండి, ఎప్పుడైతే ఈ స్కామ్ జరిగిందో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది March 30th and April 23 మధ్యలో తెలంగాణకు వచ్చింది కర్ణాటక నుంచి. March 30 and April 23. మన దగ్గర తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో అయింది May 13th. అంటే కరెక్ట్గా ఒక 20 రోజుల ముందు, 20 రోజులు, 25 రోజులు, 30 రోజుల ముందు ఈ డబ్బులు వచ్చినాయి. సరే, వచ్చిన డబ్బులు కొంతవరకు గోల్డ్ షాప్లకు పోయినాయి, కొంతవరకు బార్ షాప్లకు పోయినాయి, వైన్ షాప్లకు పోయినాయి. ఆ వైన్ షాపుల నుంచి అడ్డగోలుగా ఎన్నికల కొరకు మద్యం పంచడానికి కూడా వాడిన తతంగం ఇది, ఈ స్కామ్ ఇది. మేము ఉట్టిగానే చెప్తలేము, ఇవన్నీ నేషనల్ న్యూస్లో వచ్చినాయి. ఈడీ స్టేట్మెంట్ ఇచ్చింది, సిఐడి ఇచ్చింది, సిట్ ఇచ్చింది, వాటి ప్రకారంగానే. అంటే దీని ఇంత పెద్ద స్కామ్ జరిగి తెలంగాణలో ఇంత తతంగం జరిగితే ఇక్కడ ప్రజలకు తెలియకపోవడం ఆశ్చర్యం. మీడియా ఇక్కడ రిపోర్ట్ చేయకపోవడం, ప్రజలకు తెలియకపోవడం, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు తేలుగుట్టిన దొంగల్లాగా ఉండడం, ఇవన్నీ ఇప్పుడన్నా బయటికి రావాలి. 3 నెలల తర్వాతనైనా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మద్యం పంపిణీ చేసిరు, ఎందుకంటే ఆ డబ్బులు గోల్డ్ షాప్లకి, బార్ షాప్లకి పోయినాయి. ఆ డబ్బుల్ని విత్డ్రా చేసినంత వరకు విత్డ్రా చేసి ఎన్నికలలో కూడా వాడారు.
ఆ స్కామ్ నుంచి వచ్చిన డబ్బులు ఎన్నికల్లో డబ్బులు పంచడానికో దేనికో కాంగ్రెస్ పార్టీ వాడింది. It's clearly out. Investigation ఏజెన్సీసే చెప్తున్నాయి ఆ డబ్బును ఎట్లా ఖర్చు పెట్టిర్రు అని ఈ స్కామ్ చేసి. ఇదంతా అయిపోతే చివరిగా మేము అడిగేది ఏంటంటే, ఈ పెద్ద స్కామ్ జరిగింది, తెలంగాణలో వ్యక్తులు ఇన్వాల్వ్ అయినరు, చేసింది కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో, ముఖ్యమంత్రి ఒప్పుకున్నారు. ఇక్కడ వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధము? ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు ఈ V6 business solutions ఇట్లాంటి కంపెనీస్ ఎవరివి, వాళ్ళకి ఏం పాత్ర ఉంది ఈ స్కామ్లో అనేది తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈయన సతీష్ జార్కిహోలీ గారు, ఈయన కర్ణాటకలో మంత్రి, కర్ణాటక ప్రభుత్వంలో ఒక మంత్రి. ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఈయన పాపులర్ లీడర్, వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన పాపులర్ లీడర్ సతీష్ జార్కిహోలీ గారు. ఈ స్కామ్ జరిగింది కూడా వాల్మీకి సంక్షేమ నిధి నుంచి, అంటే గిరిజనుల సంక్షేమ నిధికి. సో ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చినారు? ఈ స్కామ్ బయటకు వచ్చింది, ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు, ఒకవేళ సిద్ధరామయ్య గారు కానీ తప్పిస్తే తెలంగాణలో కూడా తేడా కొడుతుంది, అక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి తేడా అవుతుంది పెద్ద ఎత్తున అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు. అంటే ఏంది ఈ సంబంధము, ఈ లింక్ ఏంది? ఈయన మంత్రి ప్రభుత్వంలో ఇంత ఓపెన్గా స్టేట్మెంట్ చేయడం ఏంది, బెదిరియడం ఏంది? ఏం లింక్ లేకుండానే, ఏం ఇచ్చిపుచ్చుకుని లేకుండానే రెండు ప్రభుత్వాల మధ్యలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యలో ఏం లేనిదే ఇట్లాంటి స్టేట్మెంట్ ఇయ్యాడు. కాకపోతే దురదృష్టం ఏంటంటే సిట్టు, సిఐడి చేసింది కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న మంత్రి నాగేంద్ర, ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టారు. ఒక ఉద్యోగి చనిపోయిండు ఆత్మహత్య చేసుకొని, ఈయన పేరు రాసి చనిపోయిండు. ఈయన ఒత్తిడి వల్ల, ఈ మంత్రి ఒత్తిడి వల్లనే నేను ఈ స్కామ్లోకి, ఈ అకౌంట్స్ బదలాయించుడులో నా మీద ఒత్తిడి ఉంది, తీవ్ర ఒత్తిడి, నేను తట్టుకోలేకపోతున్నాను, ఆయన సూసైడ్ చేసుకున్నాడు. కానీ ఈయన మీద మాత్రం ఛార్జ్షీట్లో పేరు రాదు. సో మేము ఆఖరిగా అడిగేది ఏంది అంటే, BRS పార్టీగా ప్రజల పక్షాన తెలంగాణకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఇందులో రోల్ ఏంది బయట చెప్పాలి, పబ్లిక్కి తెలవాలి. ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి, ఈడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఎందుకు మాట్లాడతలేరు? ఓ హైడ్రా హైడ్రా అని హైడ్రామా ఎగురుకుంటూ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి లా పాయింట్లు, లీగల్ పాయింట్లు మాట్లాడే పెద్ద పెద్ద తెలివైన బీజేపీ నాయకులు దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు? కాంగ్రెస్ పార్టీ చేసిన స్కామే కర్ణాటకలో, తెలంగాణలో అక్కడ తీగలాగితే ఇక్కడ డొంక కదిలినట్టు ఇక్కడ కాంగ్రెస్ నాయకులు తేలుగుట్టిన దొంగలు లెక్కున్నారు, ఎవరు మాట్లాడతలేరు. మీడియాలో రాకుండా ఈ వార్త, ఈ స్కామ్ గురించి ఎవరు ఒత్తిడి చేస్తున్నారు? ఈడీ, సిబిఐ ఇన్వాల్వ్ అయినాక కూడా భారతీయ జనతా పార్టీ ఎందుకు ప్రశ్నిస్తలేదు కాంగ్రెస్ పార్టీని? ఇట్లాంటి అన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జవాబుదారీతనంతో క్లియర్గా వచ్చి బయటికి ఈ స్కామ్ గురించి వివరణ ఇవ్వాలని కోరుతున్నాం. Thank you.
ఉన్నాయి, మీకు చెప్తాను. అవును ఉన్నాయి, ఇందులో ఇక్కడ ఉన్నాయి చూడండి. అంటే ఇవి మనకు తెలియదు కదా. System and services company, skill map training services private limited, swap design private limited, Ram enterprises, GN industries, novel security services private limited, Sujal enterprises, grab grub services private limited. ఇవన్నీ చూస్తే డొల్ల కంపెనీలు లెక్కనే ఉన్నాయి. ఇవేం జెన్యూన్గా కార్యకలాపాలు చేసి తెలంగాణలో ఏదో ఉద్యోగాల కల్పన క్రియేట్ చేసి ఏదో బిజినెస్ చేస్తున్నట్టు అనిపిస్తలేవు. ఇవన్నీ డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీలు, కేవలం మనీ లాండరింగ్ కోసం పెట్టినటువంటి కంపెనీలు. ఆ బ్యాంక్ అకౌంట్లనే తెలుస్తుంది. కాకపోతే బయటకు వచ్చింది కాబట్టి, ఇప్పుడు ఈడీ ఇన్వాల్వ్ అయింది కాబట్టి చెప్పాలి. ఈడీ ఫైనల్గా రిపోర్ట్ చేసినప్పుడు, ఛార్జ్షీట్ చేసినప్పుడు ఈ కంపెనీలు ఏంటివి, ఈ ఓనర్లు ఎవరు, ఈ కథ ఏంది, దీని వెనకాల ఉన్నది ఎవరు, ఇవన్నీ బయటకు వస్తాయి. మేము రావాలని కోరుకుంటున్నాం, తొందరగా రావాలి. ఇప్పటికైనా ప్రజల్లో దీని గురించి చర్చ జరగాలి. ఈ అటెన్షన్ డైవర్షను, హైడ్రాలు హైడ్రామాలు లీగల్గా జరిగేది అది జరుగుతుంది. కానీ ఇట్లాంటి న్యూస్, బ్రేకింగ్ న్యూస్ కర్ణాటకలో ప్రకంపనలు సృష్టించింది. ఆఖరికి ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఒప్పుకోవాల్సి వచ్చింది, అవును నేను ఒప్పుకుంటున్నాను 90 కోట్ల దుర్వినియోగం జరిగింది, స్కామ్ జరిగిందని. మరి ఇక్కడ తెలంగాణలోకి వచ్చి ఈడీ వచ్చి రైడ్లు చేసిపోతుంది, ఇక్కడికి వచ్చి అరెస్టులు చేస్తుంది, కానీ తెలంగాణలో మాత్రం దీని గురించి చర్చ లేదు. మేము కోరుకునేది అదే, ప్రజలకు తెలవాలి ఏం జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఇందులో ఏం పాత్ర అనేది తెలవాలి పబ్లిక్. Thank you.